చెన్నై నుంచి మొదలై బెంగళూరు మీదుగా బొంబాయికి, బొంబాయి నుంచి మొదలై అహ్మదాబాద్, జైపూర్ మీదుగా ఢిల్లీకి, ఢిల్లీలో మొదలై లక్నో మీదుగా కలకత్తాకి, కలకత్తాలో మొదలై మళ్ళీ మన నెల్లూరు మీదుగా చెన్నైకి. ఆనాడు ఐదు వేల కిలోమీటర్ల హైవేల నిర్మాణం, నాలుగు లేన్ల హైవేల నిర్మాణానికి మొట్టమొదటిసారిగా వారి పునాది వేస్తే అది కాస్త ఇవాళ ముందుకు వెళ్తూ వెళ్తూ అరవై ఐదు వేల కిలోమీటర్ల నాలుగు లేన్ల హై ఆరు లైన్ల హైవేల నిర్మాణం నరేంద్ర మోడీ గారి పదకొండు సంవత్సరాల కాలంలో జరిగింది. యాభై ఐదు వేల కిలోమీటర్ల నిర్మాణం జరుగుతూ ఉంది. ఇరవై ఏడు ఎక్స్ప్రెస్ హైవేల నిర్మాణం, ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. Rural road connectivity, highway connectivity, port connectivity, airport connectivity, telecom connectivity, political connectivity కూడా ఆనాడు చేసి చూపించిన దార్శనిక నేత అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆనాడు ఫోన్లు కూడా లేవు, ఇవాళ ఎవరి చేతులు చూసినా సెల్ ఫోన్లు ఉన్నాయి. డిజిటల్ కనెక్టివిటీ కూడా తీసుకొచ్చారు. ఒకే ఒక ఛానల్ ఉండేది దూరదర్శన్ అని. ఇవాళ చూస్తే మీరు ఆల్ఫాబెట్లో ఏ నుంచి జెడ్ దాకా ఎన్ని ఛానళ్ళు ఉన్నాయో అన్ని ఛానళ్ళు, ఒకటి నుంచి వెయ్యి దాకా ఎన్ని అంకెలు ఉన్నాయో అన్ని యూట్యూబ్ ఛానళ్ళు ప్రతి పట్టణంలో మనకు కనిపిస్తాయి. ఆ డిజిటల్ రెవల్యూషన్ రావడానికి కారణం అటల్ బిహారీ వాజ్పేయి గారు. I T revolution తీసుకొచ్చారు. ఇప్పుడే సురేష్ గారు చెప్పారు, తనలాంటి చదువుకున్న యువకులకి అమెరికాకి వెళ్ళి ఉద్యోగం చేసే అవకాశం ఆనాడు తీసుకొచ్చింది ఎవరయ్యా అంటే నాటి ప్రధానమంత్రిగా ఒక దార్శనిక నేతగా ఉంటున్న అటల్ బిహారీ వాజ్పేయి గారు తీసుకురావడం జరిగింది. ఆనాడు ఎన్ఆర్ గ్రామీణ ప్రాంతాల్లో సరైన వైద్య సౌకర్యం లేకపోతే నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ ని మొట్టమొదటిసారిగా ప్రారంభించింది ఆయనే. ఒకే ఒక All India Institute of Medical Sciences ఢిల్లీలో ఉంటే దాని తర్వాత ఏడు ఏడు ఇతర రాజధానుల ప్రాంతాలు కూడా నిర్మాణం చేసింది ఆయన. అయితే ఇవాళ అదే All India Institute of Medical Sciences ఇరవై మూడు రాష్ట్రాల్లో ఇవాళ ఉన్నాయి. మన రాష్ట్రంలో కూడా మంగళగిరిలో అదే ఇది ఉంది. పోర్ట్ల కనెక్టివిటీ అదే విధంగా ఉంది. ఎయిర్పోర్ట్ల కనెక్టివిటీ కూడా, ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ కూడా వారి హయాంలో మొదలైంది. ఒక్క మెట్రో కూడా మన దేశంలో ఉండేది కాదు. మెట్రో చూడాలంటే బయట దేశాలకు పోతే కానీ మెట్రో మనకు కనిపించేది కాదు. అటువంటిది ఢిల్లీలో ఆయన మొదలుపెట్టిన మెట్రో కానీ, చెన్నైలో మొదలుపెట్టిన మెట్రో కానీ, లేదా బాంబేలో మొదలుపెట్టిన మెట్రో కానీ, కలకత్తాలో పెట్టిన మెట్రోలు కానీ అటల్ బిహారీ వాజ్పేయి గారి హయాంలో మొదలైతే ఇవాళ ఇరవై నాలుగు ప్రాంతాల్లో, ఇరవై నాలుగు పట్టణాల్లో మెట్రో సేవలు అందుతున్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. మన రాష్ట్రంలో కూడా రాబోయే రోజుల్లో విశాఖపట్నం, విజయవాడలో కూడా మెట్రో సర్వీసులు ప్రారంభమవుతాయి. ఇవాళ మనం మాట్లాడుతున్న మున్సిపాలిటీ మున్సిపాలిటీలో ఈ మౌలిక సదుపాయాల కల్పన మీద కూడా ఆనాడు ఆనాడు ఆయన పునాది వేస్తే తదనంతరం ప్రధానమంత్రిగా వచ్చిన నరేంద్ర మోడీ గారు అదే పథకానికి అమృత్ అని అందరూ అనుకుంటున్నారు. అమృత్ పథకం అంటే అమృతమేమో అది ఇది. దాని అసలు పేరు Atal Mission for Rejuvenation and Urban Transformation. ఒక విషయాన్ని మనం ప్రధానంగా ప్రస్తావించుకోవాలి. నేను చెప్పిన గ్రామీణ రోజ్గార్ యోజన కానీ, పనికి ఆహార పథకం కానీ, ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కానీ, తదనంతరం పట్టణాభివృద్ధి శాఖలో వచ్చిన అమృత్ పథకం కానీ, లేదా స్మార్ట్ సిటీలు, మన నెల్లూరు కూడా స్మార్ట్ సిటీ, స్మార్ట్ సిటీలు కానీ, ఇవన్నీ కూడా ఒక వ్యక్తి, ఒక నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారిలో మనం మన జిల్లా వాళ్ళని గౌరవప్రదంగా తీసుకోవాలి. ఎందుకంటే ఆనాడు గ్రామీణాభివృద్ధి శాఖగా ఉండింది వెంకయ్య నాయుడు గారే, మళ్ళీ ఈ పథకాలు ప్రారంభించినప్పుడు పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉండింది కూడా మనం వెంకయ్య నాయుడు గారు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఈ రకంగా ఆనాడు ఆనాడు ఆయన వేసిన పునాదుల్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ఇంకా రక్షణ రంగంలో చెప్పనవసరంలా, ఏ విషయంలో ఏదైనా వ్యవసాయ రంగంలో కానీ లేదా రక్షణ రంగంలో కానీ తయారీ రంగంలో కానీ నాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు వేసిన నాటిన విత్తనం ఇవాళ ఎక్కడికి పోయిందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఆనాడు పోఖ్రాన్ గురించి ప్రధానంగా ప్రస్తావించారు. అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉదారవాది, అజాత శత్రువు, ఎవరిని నొప్పించడు అనుకుంటాడు. కానీ దేశ హితం గురించి ఏదన్నా వచ్చినప్పుడు ఆయన ఎక్కడా రాజీ పడని మనస్తత్వాన్ని నిరంతరం చూపాడు. అయ్యా, ఎందుకు ఒకే దేశంగా ఉండే వాళ్ళం, స్వాతంత్రం కొన్ని స్వార్థపూరిత శక్తుల కారణంగా విడిపోయాం, విడిపోయిన తర్వాత ఇద్దరు రక్షణ రంగం మీద ఎక్కువగా ఇది పెట్టుకుంటున్నాం, ఇద్దరు శాంతి భద్రతలు లేకుండా ఇబ్బంది పడుతున్నాం, కాబట్టి శాంతి నెలకొల్తే అభివృద్ధి కొనసాగుతుంది. కాబట్టి ఆ రోగ్ నేషన్ అయిన పాకిస్తాన్ని స్నేహహస్తం చాచి బస్సు యాత్ర చేసి లాహోర్ దాకా, అయ్యా బాగుండండి రా, మీరు బాగుపడండి, మనం బాగుపడదాం, అందరం కలిసి బాగుపడదాం, పేదరిక దేశం నుంచి అభివృద్ధి చెందుతున్న దేశంగా మారడమే కాదు, ఒక అభివృద్ధి చెందిన దేశం కూడా ప్రపంచ దేశాల్లో రెండు దేశాలు నిలబడదామంటే వాళ్ళకి అర్థం కాలే. మళ్ళా మన దగ్గర అది పెట్టారు, ఇది పెట్టారు, పార్లమెంట్ మీద దాడి చేశారు, కార్గిల్లో చొరబాట్లకు పాల్పడితే కార్గిల్లో యుద్ధం చేసి ఆ పాకిస్తాన్ని పీచమనిచి ఓడించి ప్రపంచానికి ఒక సంకేతం ఇవ్వడం కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి హయాంలోనే జరిగింది. దాన్ని ఇవాళ చూస్తున్నాం ఎటువంటి సమర్థ నాయకత్వం మన ముందనేది. గతంలో మనం టీవీ ఆన్ చేస్తే లేదా పేపర్ తెరిస్తే ఎక్కడ చూసినా బాంబు దాడులు జరిగేవి, ఏ పట్టణంలో చూసినా బాంబు దాడులు జరిగేది. గోకుల్ చాట్లో కానీ లేదా లుంబిని పార్కులో కానీ కొన్ని పదుల సంఖ్యలో చనిపోయే వాళ్ళు. నలుగురు పాకిస్తాన్ నుంచి వచ్చి పడవలో వచ్చి బాంబే పట్టణాన్ని took entire Bombay for ransom and kill hundred and eighty people, నూట ఎనభై మందిని చంపేసిపోతే ఈ పదకొండు సంవత్సరాలు ఒక్కటంటే ఒక్క దాడి ఏ పట్టణంలో, అది ఉత్తరాదైనా దక్షిణాదైనా ఒక్క బాంబు దాడి జరిగిన ఘటన కూడా జరగలేదు. ఒకటి ఆరా మన జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో ఏదన్నా స్ట్రే ఇన్సిడెంట్ జరిగితే కూడా దానికి స్పష్టమైన సంకేతాన్ని సర్జికల్ స్ట్రైక్స్ కానీ ఎయిర్ స్ట్రైక్స్ కానీ లేదా ఆపరేషన్ సింధు ద్వారా కానీ చేసి ప్రపంచానికి ఆ అర్థమయ్యే విధంగా, పాకిస్తాన్కి అర్థమయ్యే విధంగా వారికి వారి భాషలోనే సమాధానం చెప్పడమే కాకుండా ప్రపంచాన్ని దేశాలకు కూడా ఒక స్పష్టమైన సంకేతాన్ని ఇవాళ నేటి ప్రధాని, సమర్థవంతమైన ప్రధాని, ఆనాటి ప్రధాని అడుగుజాడల్లో నడుస్తున్న అటల్ బిహారీ వాజ్పేయి గారిని అడుగుజాడల్లో నడుస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి రూపంలో కూడా మనం చూస్తున్నాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.